సార్, మీలాంటి వాళ్ళు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేయకున్నా కానీ మీలాంటి వాళ్ళు చాలామంది సస్పెండ్ చేసిన పరిస్థితి, పార్టీ నుంచి పొమ్మనకుట్ట పొగబెట్టిన పరిస్థితులు చాలా చూసినాం ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో. kavitha విషయంలో కేసీఆర్ ఎందుకు ఆలోచిస్తున్నాం, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంది కదా, డైరెక్ట్గా కేసీఆర్ను ఉద్దేశించే కామెంట్స్ చేస్తూ ఉంది కదా, kavithaని ఇంకా కేసీఆర్ ఎందుకు సస్పెండ్ చేయట్లే అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తారంటే ఇక్కడ బిడ్డే కదా, బిడ్డ బంధు ప్రీతి, అటు కొడుకు ఇటు బిడ్డే. ఆ రోజు నన్ను బయటకు పంపించినప్పుడు నేను కుంతియను కలవలేదు. గోల్కొండ హోటల్లో నా మిత్రుడు శర్మాని వచ్చిండే, ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ ఉందని ఇక్కడ రెస్ట్ గురించి వస్తే నేను అతని దగ్గర పోతూ ఉంటే ఆ నడుమింట్లో మన కొంతమంది కలిసిన తర్వాత మాట్లాడుకుంటే లిఫ్ట్లో నేను అక్కడ వెళ్ళిపోయినా. కుంతియతోటి కలిసిన ramulu naik అని స్క్రోలింగ్ వస్తే నాకు షోకాజ్ నోటీస్ లేదు, ఏం లేదు, నేను కిందికి దిగే వరకు సస్పెండ్. అట్లనే రాజేందర్కు పంపించారు. రాజేందర్కి ఏమైనా షోకాజ్ నోటీస్ ఇచ్చారా? అవసరం వచ్చింది, మేము ఈ జెండకు మేము ఇది భాగస్వామ్యులు అన్నాడు. అమ్మ ఇంత పెద్ద మాట అంటాడని ఆయన సస్పెండ్. తర్వాత ఏమో నాయి నరసింహారెడ్డి, రవీంద్ర నాయక్ని రకరకాలను అందరినీ బయటికి పంపించేయచ్చు.
రవీంద్ర నాయక్ని.
కానీ వీళ్ళ బిడ్డ కదా ఇంత మాట్లాడుతున్నప్పుడు మాకు ఒక రూలు, నీకు ఒక రూలా? ఆ రూలా నీకు? ముందుగాల సస్పెండ్ చేయి, సస్పెండ్ చేసి నువ్వు సస్పెండ్ చేయి, సస్పెండ్ చేయకుండా రాము లండన్లో ఉన్నాడు, రాము దాపెట్టుకోవడానికి దంచుకుంది, జేబు నింపుకొని అది అక్కడ పోయి ఆయన పెట్టుబడికి అటు పోయిండు ఆయన. ఈమెమో ఇక్కడ నా ఇస్తావా సస్తావా తండ్రి, నువ్వు దేవుని, నాకు దేవుని అంటే నాకు పైసలు తొందరగా ఇచ్చేస్తాడు ఏమేమింది ఈయన మీకుంది. ఇప్పటికే మస్తు పైసలు ఉన్నాయి. ఒక పార్టీ నడిపించాలంటే మాకు తెలుసు కదా, ఉద్యమంలో బిచ్చం అడుక్కున్నాం, ఆడీడ పోయి డబ్బులు పెట్టినాం, బంగారం తాకట్టు పెట్టుకున్నాం.
అవును.
ఇంట్లో ఉన్న మా భార్య, పిల్లలు, కోడలు బంగారం తాకట్టు పెట్టి మార్వాడోళ్ళ దగ్గర పైసలు తీసుకొచ్చిన నా అటువంటి 100 మంది కార్యకర్తలు ఉన్నారు. ఆ రోజు సుదర్శన్ రావు కానివ్వండి, రైమాన్ కానివ్వండి, నేను కానివ్వండి, ఇట్లా జిట్ట బాలకృష్ణారెడ్డి కానివ్వండి, పాపం ఆయన చనిపోయిండు ఆయన, ఈయన పెట్టి పెట్టి.
చిట్టా. అవును.
ఇలా చాలామంది ఉన్నారు అట్లా, అందరు పెట్టి పెట్టి యాస్టకు వచ్చి జిట్ట సుదర్శన్ని బయటికి పంపించేసినాం, రైమాన్ని ఏమో కుమ్లి కుమ్లి ఇచ్చి పంపించేసినాం, మన ఆయన హోమ్ మినిస్టర్ ఇచ్చి ఇంటర్ రానియకుండా చూసినావు. ఈ అప్పుడు అన్నీ మాకు అవమానాలు జరిగినప్పుడు ఏమో మీకు మీ తండ్రి యాదుకు రాలే, మా నాయన కరెక్ట్ చేస్తుండని, మా నాయన తప్పు చేస్తుండు, ఇది ఇట్లా కార్యకర్తలు హట్ అవుతురని ఎందుకు చెప్పలే? ఆ రోజు నీ కళ్ళు కనిపించలే, ఎవరితోటి మాట్లాడే పరిస్థితి లేరు మీరు.
ఓకే.
కానీ ఇవాళ పవర్ బొంగనే అందరితోటి మాట్లాడుతారు, కార్యకర్తల దగ్గరకు వస్తారు, ఫామ్ హౌస్లో ఎవరు రావద్దు.
యా.
కానీ ఇప్పుడు మొత్తం 4 గేట్లు ఓపెన్ ఉంది.
సార్, ఇంకో చర్చ, కల్వకుంట్ల kavitha Congress పార్టీలో జాయిన్ కాబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకులతో చర్చలు జరుపుతూ ఉంది. జాయిన్ అయిన వెంటనే కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కల్వకుంట్ల kavithaకు అవకాశం ఇవ్వబోతా ఉన్నారు.
అది మా హైకమాండ్కి అడగాలి. నేను ఇప్పుడు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ గిట్ట కాదు.
సార్, మీలాంటి వాళ్ళు చెప్పాలని ఒకవేళ పొరపాటున కల్వకుంట్ల kavitha Congress పార్టీకి వస్తానా కూడా వద్దని చెప్పాలన్న మాట మీరు చెప్పాలి కదా.
100కు 100% చెప్తాం ముఖ్యమంత్రికి, ఆ కొట్లాట మనకెందుకు, వారితోటి పోరాడి కొట్లాడి నీవు జైలు పాలై మేము జైలుకు పోయి రకరకాలుగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ మన కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కాదు. ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ 1200 మంది బలిదానం చూచి చలించి ఆమె తెలంగాణ ఇస్తే తెలంగాణ ఆమె ఇచ్చేది ఏంది? ఆమె దయ్యము. మా నాయన తీసుకొచ్చిండు, మా నాయన చావు నోట్లో పోయిండు. ఆడ ఏం చెప్పిర్రు? అమ్మ మేము మెర్జు చేస్తాం తెలంగాణ ఇస్తే అని కాళ్ళ మీద పడ్డ కుటుంబము 3 రోజుల తర్వాత ప్లేట్ ఫిరాయించి ఇక్కడ వచ్చి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే, ఇదే సోనియా గాంధీ ప్రజలను ఈ చేయకపోతే ఇవాళ వీళ్ళకి ఇన్ని లక్షల కోట్లు ఎక్కడ, వీళ్ళు ముఖ్యమంత్రి ఎక్కడ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోతే.
kavitha నిజంగా మీ పార్టీని ఏమన్నా సంప్రదించే ప్రయత్నం చేసిందా? పార్టీలోకి రానికి ఏమన్నా ప్రయత్నం చేస్తూ ఉందా?
ఇప్పుడు మనిషి సీరియస్గా ఉన్నప్పుడు అందరు డాక్టర్లను దేవులాడుతూ ఉంటారు. ఇప్పుడు అన్ని పార్టీల దగ్గర ఆమె పోతుంది. పోయినంత మాత్రం మేము కరిగిపోయేటోళ్ళం కాదు కదా. మాకు ఓటమి గెలుపు, నువ్వు పార్టీలో రాకముందే నువ్వు మునిగిపోయే పడవలు ఎందుకు వస్తావమ్మా? 4 పడవలు నీకు రెడీ ఉన్నాయి. ఎవరి కాళ్ళు ఎక్కడుందో ఆడనే గుంజి నీవే పార్టీ ప్రెసిడెంట్ కారాదు. నీవు నీ ఎంబడి కార్యకర్తలను పెట్టుకొని ఒక మానాడు లెక్క మీటింగ్ పెట్టి అది పార్టీ ఆఫీస్కు పోయి అందులో కూర్చొని ఇవాళ నుంచి పార్టీ ప్రెసిడెంట్ నేనే అని ఒక తీర్మానం చేయి. ఈ పార్టీ నాదే, ఈ పార్టీ మీద ఉన్న డిపాజిట్ అంతా నాయే అని చెప్పు నువ్వు.
సరే, ఇప్పుడున్న పరిస్థితులలో అయ్యని బద్నాం చేసి బిడ్డ కొత్త పార్టీ పెట్టి కొత్త దుకాణం ఎత్తుకుంటే ప్రజలకు దగ్గరయ్యే అవకాశం ఉందా? సామాజిక తెలంగాణ అంటా ఉన్నది, అంటే తెలంగాణలో కొంత స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది కదా ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంకో పార్టీ అవసరం అన్న నినాదం కావచ్చు, లేకపోతే తక్కువ టైంలో మీ పార్టీ పైన వచ్చిన వ్యతిరేకత కావచ్చు.
మా పార్టీ మీద ఏం వ్యతిరేకత లేదు, మేము పనిచేస్తున్నాము, మా పనిచేస్తున్నాము. కానీ అక్కడ అధికారులు కొంతమంది ఆ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఇక్కడ ఉన్నారు, అది నాకేం అర్థమవుతలేదు. అటువంటి అధికారులను పక్కకు పెడితే తప్పకుండా మా పార్టీ ఇవాళ 20 లక్షల కోట్లు ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే రుణమాఫీ. అది కొంత టెక్నికల్ ఫాల్ట్ అయ్యి ఎల్లుండ జాగాలో ఎస్ బడి అటువంటిది అక్కడ కార్యకర్తలు ఎమ్మెల్యేలు కూర్చొని అటువంటి చేసుకుంటే ఏం ఇది లేదు. 1.5 ఇయరే అయింది, ఇంకా 3.5 సంవత్సరాలు ఇది ఉంది. క్రికెట్లో ఒక వికెట్ పోతుంది, లాస్ట్ వికెట్ వరకు కొట్లాడతాము. అట్లా ఒక వికెట్ పడంగానే ఏదో 15 నెలల ప్రభుత్వం చేంజ్ అయిపోతుంది, మేము ఇప్పుడు అధికారంలో వస్తాం ఎలక్షన్ పెడితే వీళ్ళ చరిత్రలో వీళ్ళు ఏ ఎలక్షన్ పెట్టినా కల్వకుంట్ల కుటుంబంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలే ఉండవు. వీళ్ళ చరిత్రలో వీళ్ళ వీళ్ళ రాశిలలో కల్వకుంట్ల కుటుంబం ముఖ్యమంత్రి అవుతుందని నేను అనుకోను.
సార్, గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్లో ఏం జరుగుతూ ఉందో మీలాంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారికి చెప్పే అవకాశం ఉన్నదా సార్ ఇప్పుడు?
తప్పకుండా మాట్లాడతాం. ఇది ప్రజాస్వామ్యం పార్టీ, ఇది వీళ్ళ లేక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు కదా. ముఖ్యమంత్రితోటి మాట్లాడతాం, కూర్చుంటాం. ఇగో గ్రౌండ్ రియాలిటీ ఇది ఉందన్నా, ఇగో జనాలు ఇట్లా అనుకుంటున్నారు, ఇవాళ ఇగో ఈ విధంగా పోతే మనకు మంచిగా ఉంటుంది. అక్కడ మాట్లాడేది లేదు కదా. ನೀವು చూడండి, ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు నేను చూసిన ఎన్టీ రామారావుది కుటుంబందే నడుస్తుంది, చంద్రబాబు నాయుడు కుటుంబందే నడుస్తుంది, ములాయం సింగ్ యాదవ్ కుటుంబందే, అట్లా లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబందే, ఇప్పుడు తమిళనాడులో కుటుంబందే. అట్లా ప్రాంతీయ పార్టీల కుటుంబం తర్వాత మేము సూపర్వైజర్లం కావచ్చు, కానీ డైరెక్టర్లు కాలేము.
ఓకే.
డైరెక్టర్లు అంటే ఆ దాంట్లో భాగస్వామ్యం, సూపర్వైజర్ అంటే మంత్రులం. అంతవరకు మేము పోవచ్చు, కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ప్రైవేట్ ఏదైతే ప్రాంతీయ పార్టీలలో ఆ కుటుంబమే ముఖ్యమంత్రి అవుతారు. కానీ కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త గిట్ట ఎమ్మెల్యే అయినోడు కానీ ఎమ్మెల్సీ అయినోడు కానీ అవకాశం వస్తే ఇది ఉంటుంది అవకాశం.
ఓకే సార్, కాళేశ్వరం నోటీస్ ఏమైనా ముంగడబడే అవకాశం ఉంటుందా?
తప్పకుండా కాళేశ్వరంలో ఎవరైతే అవినీతి చేసిరో అంత కొంత శాతము దాని మీద కమిషన్ ఉంది. వాళ్ళేమనుకుంటారు అంటే దమ్ముంటే మమ్మల్ని అరెస్టు చేయమను, ముఖ్యమంత్రికి దమ్ముంటే, ముఖ్యమంత్రికి దమ్ము ఉండదా చూస్తారా? ముఖ్యమంత్రి ఎందుకు చేస్తాడని దాని మీద కమిషన్ ఉంది, నోటీస్ ఇచ్చారు, దానికి మీరు జవాబు ఇవ్వాలి. అది పోక నువ్వు రేవంత్ రెడ్డి నీ దమ్ము దగ్గర దమ్ముంటే మాకు అరెస్ట్ చేయమంటే అవకాశం వచ్చినప్పుడు, అటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏం చేయాలనో పార్టీ హైకమాండ్ ఆలోచన.
భయపడము అంటున్నారు, మీ నోటీసులకు భయపడమని ముగ్గురు అదే మాట.
అరే మేమెందుకు భయపడతాం? నోటీసులకు నువ్వు భయపడకపోతే నీ ఈ తాటాకు తప్పులకు మేమెందుకు భయపడతాం? ఎందుకు తప్పు చేసినా 100కు 100% మా దగ్గర అవి ఎవిడెన్స్ ఉంది. 100కు 100% ఎంత అయితే నువ్వు అందులో కమిషన్ తిన్నావో అది బయట ప్రూవ్ అవుతుంది. నీ కమిషన్ తప్పకుండా ఇది చేస్తుందనే నమ్మకం మాకుంది. కమిషన్ పని కమిషన్ చేస్తుంది, పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తారు, చట్టం పని చట్టం చేస్తుంది.
చివరి ప్రశ్న మళ్ళీ అడుగుతా ఉన్నా, కేసీఆర్తో పాటు దోస్తాన్ చేసిరు, దగ్గరున్నారు, ఆ కుటుంబ సభ్యులే అని అంటా ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ పడుకున్న టైంలో అయినా కేసీఆర్ గురించి ఆలోచిస్తే కొద్దిగా బాధ అనిపిస్తలే సార్?
బాధ అనిపిస్తుంది. నువ్వు అందరినీ దూరం కొట్టుకుంటే ఇవాళ నీకు రామునికి హనుమంతుడు ఏ విధంగా ఉండేనో ఆ విధంగా ఉంటుండే. ఇవాళ ఈ గ్యాప్ రాకపోతుండే కదా. ఏమమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నీకేం తక్కువ చేసిండు అనేది పోయి చెప్పేటోళ్ళు లేరు కదా ఆడ. సంతోష్ రావు మాట్లాడాడు, హరీష్ రావు పోతే ఏమవుతుందో అని అంటారు. మేము కరప్టెడ్ కాదు కదా, మేము పార్టీ లాయేళ్ళం.
ఓకే.
ఇవాళ హరీష్ రావు కేసీఆర్ మీద ఏమైనా అయితే కేటీఆర్ మీద ఏం మాట్లాడుతున్నావు, ఏ పోయి చెల్లె గలుపో, ఏముంటే మీ ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి నాలుగు గోడల మధ్య చెప్పేటోళ్ళే లేరు కదా ఆడ.
ఓకే.
అందుగురించే బాధ అనిపిస్తుంది. ఒక వెలుగు వెలిగిన మనిషి ఇవాళ నాలుగు గోడల మధ్య ఉంటే నాకు గిట్ట కొంత బాధ ఉంటుంది. మనుషులమే కదా, ఎంత మనకు పడి రాకున్నా మనం మనుషులమే కదా.
ఓకే.